హాయ్ అండి, ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Sri Sainatha kitchens. ఈరోజు నేను కాకరాకు ఒరుగు చేశానండి. ఇది చాలా మంచిదండి. కాకరాకు తెచ్చి రెండుసార్లు బాగా కడిగి ఎండబెట్టుకున్నానండి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత చూసారా, ఇలా ప్రెస్ చేస్తే చాలు పొడిలా అయిపోతుంది, పౌడర్లా అయిపోతుంది. చూసారా, చే అలా పౌడర్లా అయిపోయిన దాన్ని మరి కొంచెం ఇంకా పౌడర్ కా రావటాని కోసం ఇలా జల్లెడ పట్టుకోవాలండి. కాకరాకు వెనకాతల ఈ తొడుములు ఉంటాయి కదండి, అవి కూడా వచ్చేస్తాయి. అందుకని ఇలా జల్లెడ పట్టుకుంటే తొక్కులు అనేవి ఏవైనా ఉంటే వచ్చేస్తాయి. ఇవి కూడా ఏం వేస్ట్ అవ్వవండి. ఇవి కూడా మరొకసారి ఎండబెట్టుకొని వీటిని కూడా పౌడర్ చేసేసుకోవచ్చు చక్కగా. ఇవి కూడా వేస్ట్ ఏమి అవ్వవు, చాలా మంచిదండి. కాకరాకు ఎంతో హెల్దీ కూడా అండి. ఇవి కూడా ఏమీ వేస్ట్ అవ్వవండి, మరొకసారి ఎండబెట్టేసుకోవచ్చు. ఇలా పల్లెల్లో వేరే సెపరేట్గా తీసుకొని అవి ఎండబెట్టేసుకోవచ్చు. ఫైనల్లీ పొడి అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇలా స్టవ్ వెలిగించి మనం పోపు కళాయి పెట్టుకొని పోపులు వేసుకుంటాం కదండి, ఆ కళాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక అది హీట్ అది హీట్ అయ్యాక ఈ పొడిని ఒక హాఫ్ టీ స్పూను స్టవ్ ఆపేయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసాక హాఫ్ టీ స్పూను వేసుకోవాలి. మేము చేదు తినగలము అంటే ఫుల్ టీ స్పూన్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూనే వేసుకుంటాను. ఇది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఈ స్పూన్ చాలా చిన్నదండి. ఈ స్పూన్తో తీసుకుంటే సరిపోతుంది. ఒక్క ముద్దకి ఇంతకన్నా ఎక్కువ అక్కర్లేదండి. చిన్నపిల్లలకి కడుపులో నూలు పురుగులు ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా పోతాయి. పెద్దవాళ్ళకి కూడా జీర్ణశక్తి పెరుగుతుంది, బాగుంటుంది. ఎటువంటి గ్యాస్ ట్రబుల్స్ ఉన్నా అవి కూడా పోతాయండి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి, ఒక్క ముద్దకి ఎక్కువ అక్కర్లేదు. ఇలాగా హాఫ్ టీ స్పూన్ వేసుకుని డైరెక్ట్గా తినేయాలంటే తినేయచ్చు. లేదు ఇలాగ చేదుగా ఉంటుంది ఇలా తినలేమో అంటే కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్, చిటికెడు కారం వేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని తినేయచ్చండి.
ఉప్పు చూపిస్తాను చూడండి, అంత ఉప్పు అయితే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అంతకన్నా ఇంకా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఇంత, కానీ ఇంత కూడా అక్కర్లేదండి, ఇంత ఇంతకన్నా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కారం వేస్తాను. కారం కూడా కొంచెం వేసుకోండి. ఇవి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా చేదుదే నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అందులో కొంచెం వేడి చేసుకొని ఆ కాకరాకు అనేది అన్నంలో మొదటి ముద్దగా తింటే, ప్రతిరోజు కానీ అలా తిన్నట్టయితే నూలు పురుగులు అనేవి పిల్లలకి ఉండవు, పెద్దవాళ్ళకి కూడా జీర్ణశక్తి బాగుంటుంది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఇది చాలా హెల్తీ. ఇది ఇది నాకు ఈ రెసిపీ మా మామ్మ చెప్పింది. మా మామ్మ ఎప్పుడు కాకరకాయలు తరిగేసి చిన్న చెక్కు తరిగేసి ఎండలో పెట్టి ఉంచేసేది. కాకర ఆకులు కూడా తెచ్చి పొడి చేసి డబ్బాలో పెట్టి ఉంచేది. ఎందుకు ఇలాగా అంటే నూలు పురుగులు ఏవైనా ఉంటే పోతాయి, మీకు దీని సంగతి మీకు ఏం తెలుసు అని చక్కగా ఇంత నువ్వుల నూనె వేసి ముద్ద కలిపి ఇది పెట్టి ఇచ్చేదండి. ఇగోండి ఇది చూడండి, ఇప్పుడు ఎంత ముద్ద సరిపోతుందో మీకు చూపిస్తాను. ఈరోజు లంచ్కి నేను చామదుంపలు వేపుడు చేసుకున్నానండి. అలాగే కందికట్టు, కందిపప్పు శుభ్రంగా కాచి పలుచగా కట్టు కాచుకున్నానండి. ఇది ఈరోజు మా మెను. దీంతో పాటు ఈ కాకరాకు ఒరుగు. ఈ మాత్రం ముద్ద సరిపోతుందండి, సరిపోతుంది. దాన్ని డైరెక్ట్గా ఆ మూ ఆ కళాయిలో వేసి చల్లారిపోయాక వేసుకోవాలండి, లేకపోతే ఆ ఒరుగు అనేది మాడిపోతుంది. ఇదిగోండి ఇలాగ ఈ ముద్ద అయితే చాలు. రోజు ఇంత ముద్ద మొదటి ముద్ద తినాలండి, తింటే చాలా మంచిదండి. ఇది పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, పేషెంట్లు అందరూ తినచ్చండి. అందరికీ ఎంతో హెల్ప్. కాకరకాయ అందరికీ మంచి కదండి చేస్తుంది. అదండి కొంచెం మిగిలిపోయింది, తినేస్తాను. రెండు ముద్దలు ఎక్కువ తినడంలో తప్పు లేదులేండి, పర్వాలేదు. ఇది మేలే చేస్తుంది, ఏమి హాని అయితే ఏం చేయదు.
సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చేదు అనేది ఉండదండి. కాకపోతే మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. ఓం శ్రీ సాయిరామ్ అండి. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.